హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా, అంతా రెసిడెన్షియల్ జోన్ అండి. సో ఇలాంటి ఏరియాలో బ్యాంక్ ఆక్షన్లో మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువ రేటుకి రెండు ఓపెన్ సైట్స్ అయితే సేల్కి వచ్చాయండి. సో ఈ బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల ముప్పై తారీఖు అండి. ఇరవై తొమ్మిదో తారీఖున దీనికి టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్క స్థలం రెండు వందల డెబ్బై ఏడు గజాల స్థలం అండి. సో ఒక్కొక్క సైట్ మనకి ఎనభై ఎనిమిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చాయండి. సో రెండు వందల డెబ్బై ఏడు గజాల స్థలం ఒక్కొక్కటి. సౌత్ ఫేసింగ్లో ఉండే lands, twenty four feet road అనమాట ఇది. ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఇక్కడ మీరు చూడవచ్చు, అంతా కూడా రెసిడెన్షియల్ జోను. చుట్టూ కూడా మీకు క్లాస్గా ఉంటుంది. ఏరియా పరంగా చూసుకుంటే కనుక ఇది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, సిటీకి చాలా దగ్గరగా ఉండే రాజీవ్ నగర్ బ్యాంకర్ కాలనీ ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో చుట్టూ కూడా మనకి ఏరియాలు చూసుకుంటే ఆదిత్య నగర్, అగత్తవరపాడు, మల్లికార్జునపేట, సో ఇలాగా అన్నీ కూడా ప్రైమ్ లొకేషన్స్ అండి. ఇలాంటి ప్రైమ్ లొకేషన్స్లో రాజీవ్ నగర్ ఏరియాలో సౌత్ ఫేసింగ్ రెండు వందల డెబ్బై ఏడు గజాల ల్యాండ్ సేల్కి వచ్చిందనమాట. ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో కొలతల పరంగా కూడా మంచి కొలతలో ఉన్నాయి. అదేవిధంగా దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. సో మీకు బ్యాంక్ లోన్ కావాలనుకుంటే ఆర్పీ ప్రైస్కి sixty five to seventy percent వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే కనీసం ఒక నాలుగు గంటల ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్లో ఈ ల్యాండ్స్ మాత్రమే కాదండి, apartment flats, rental properties, independent houses, లో బడ్జెట్, హై బడ్జెట్ అన్ని రకాల ప్రాపర్టీస్ కూడా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల కూడా ఉన్నాయండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలో కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, డైరెక్ట్ సేల్ ప్రాపర్టీస్ కూడా చూస్తాం. Commercial, semi commercial, rental properties, independent houses, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అదేవిధంగా మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.